వాడి పడేసే వాటితో కొన్ని ఉపయోగాలు, మనము రోజువారీ చేసుకునే పనులను ఈజీగా ఎలా చేసుకోవాలో కొన్ని Tips అనేటివి ఈ వీడియోలో షేర్ చేస్తున్నానండి. హాయ్ అండి, నమస్తే, welcome to my channel, it's me Vijaya. నా వీడియోస్ కన్నా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో చివరి వరకు చూసి నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. వీడియోలో చాలా మంచి Tips ఉన్నాయండి, వీడియోని అస్సలు స్కిప్ చేయకండి.
ఇక
వీడియోలోకి వెళ్దామండి. ఇవి ట్యాబ్లెట్స్, ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ని ఊరికనే అలా డస్ట్బిన్లో పడేయకుండా క్యాప్సిల్స్ అయినా ట్యాబ్లెట్స్ అయినా ఏవైనా సరే ఇలా పౌడర్ రూపంలో ఈ పౌడర్ని మనము గనక మొక్కలకి వేసాము అంటే మొక్కలు చాలా బాగా గ్రో అవుతాయి. ఒకసారి ట్రై చేసి చూడండి. మనము రోజు వాడే నైఫ్స్, సిజర్స్ కొన్ని రోజులకు మొద్దుపోతూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ అయిపోయినటువంటి ట్యాబ్లెట్ షీట్ ఉంది కదా, అది ఇలా తీసుకొని నైఫ్కి ఇలాగా షార్ప్ చేసాము అంటే అది షార్ప్ అవుతుంది. మనం మంచిగా క్లీన్ చేసేసుకొని యూస్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి, ఈజీగా కట్ అవుతుంది. ఇంకా ఇలాంటి స్ట్రిప్స్తో ఏం చేయొచ్చు అంటే ఇలా వెనకనున్నటువంటి ఈ పేపర్లన్నీ తీసేయాలన్నమాట. ఈ పేపర్స్ అన్నీ తీసేసి ఒక బాల్ లాగా మనం ఇలాగా ఫోల్డ్ చేసామంటే ఇలా ఈజీగా బాల్ లాగా అయిపోతుంది కదా. ఇప్పుడు వీటిని మనము పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలైతే యూనిఫామ్స్ కానీ ఆడుకునేటప్పుడు ప్యాంట్స్ బాగా మురికి పట్టిపోతూ ఉంటాయి. దీన్ని వాషింగ్ మిషన్లో వేసాము అంటే చాలా బాగా మురికి అనేది పోతుంది. ఒకసారి ట్రై చేయండి. చాలామంది ఎగ్స్ బాయిల్ చేసేటప్పుడు అవి బ్రేక్ అయిపోయి ఆ ఎల్లో అంతా బయట పడుతూ ఉంటుంది. అలా పడకుండా ఉండాలంటే ఫస్ట్ ఎగ్స్ స్టవ్ మీద పెట్టిన తర్వాత ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టి తర్వాత హైలో పెట్టి ఒక 5 మినిట్స్ ఆఫ్ చేసామంటే ఎగ్స్ బాగా కుక్ అయిపోతాయి. ఎగ్స్ అయితే ఉడికిస్తాం కానీ దాన్ని పొట్టు తీయడానికి చాలా అవస్థ పడుతూ ఉంటాము. అలా కాకుండా ఒకసారి ఇలా చేయండి, ఈజీ. ఒక బాక్స్ తీసుకొని అందులో మనము ఎగ్స్ పెట్టేసి ఇలాగ 2-3 ఎగ్స్ పెట్టేసుకున్న తర్వాత బాక్స్ మూత మూసేసిన తర్వాత ఇలా షేక్ చేసాము అంటే అవి పొట్టు అంతా చాలా వరకు బ్రేక్ అయి ఉంటుంది. మనం ఈజీగా పొట్టు అనేది రిమూవ్ చేసుకోవచ్చు. మనకు క్లీనింగ్ కూడా ఈజీగా ఉంటుంది, ఎందుకంటే చెత్త అంతా ఈ బాక్స్లోనే ఉంటుంది కాబట్టి ఎగ్స్ నీట్గా వచ్చేస్తాయి. మనము టమోటో ప్యూరీ చేద్దామన్న టైంలో కరెంటు పోతే ఏం చేస్తాం అబ్బా అనుకుంటాం కదా. ఆ కష్టం లేకుండా ఇప్పుడు మన ఇంట్లో ఇలాంటి కొబ్బరి తురిమేది ఉంటుంది కదా, ఈజీగా మనం టమోటాను ఇలా హాఫ్కి కట్ చేసి ఏమైనా పురుగులు ఉన్నాయేమో చూసుకున్న తర్వాత ఇలా అన్నాము అంటే టమోటా అనేది చాలా మంచిగా పీల్ అవుతుందన్నమాట. చూసారా, ఇదంతా టమోటా ప్యూరీ అనేది రెడీ అయిపోయింది, మిక్సీలో చేసినట్టే వచ్చేసింది. అలాగే ఇప్పుడు మనము టమోటాని పీల్ చేసిన తర్వాత మిగిలిన తొక్కను వేస్ట్గా పడేయకుండా ఇక్కడ మనము మన మోచేతులకు చేతులకు ట్యాన్ అనేది ఉంటుంది కదా, ట్యాన్ ఉన్నటువంటి ఏ ప్లేస్ అయినా సరే కాళ్ళకైనా సరే మనం మంచిగా ఇలాగా మసాజ్ చేసాము అంటే ఒక 3-4 మినిట్స్ చేసామంటే ఇన్స్టెంట్ గ్లో అనేది వస్తుంది. మనము ఫేస్కి కూడా హ్యాపీగా ఇలాగే మసాజ్ చేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. ఒక్కొక్కసారి మనము అర్జెంటుగా తొందరగా చింతపండు గుజ్జు అనేది తీయాల్సి వస్తుంది, అవసరం అవుతుంది. అది వెంటనే రావాలంటే నానకుండా రాదు కదా. అలాంటప్పుడు చింతపండును ఇలాగా మంచిగా కడిగేసి మనము ఒక్క 30 సెకండ్స్ అలాగా మైక్రోవేవ్లో పెట్టాము అంటే చాలా తొందరగా చింతపండు గుజ్జు అనేది వస్తుంది. మైక్రోవేవ్ లేకపోయినా హాట్ వాటర్లో వేసేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఉంచాము అంటే చాలండి, చాలా మంచిగా మనకి ఇలాగ వచ్చేస్తుంది. హ్యాపీగా మనం ఈజీగా చేసేసుకోవచ్చు. ఎక్కువ టైం వెయిట్ చేయకుండా ఇన్స్టెంట్గా అప్పటికప్పటికి మనకి టమోటా గుజ్జు అనేది రసంలోకైనా పప్పులోకైనా తొందరగా ఈజీగా వాడుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి. ఈ మధ్యకాలంలో పిల్లలకు పెద్దలకు అనే తేడా లేకుండా హెయిర్ ఫాల్ అనేది, డాండ్రఫ్ అనేది కామన్ అయిపోయింది. అలాంటప్పుడు మనం ఇలాగా బియ్యం గంజి అండి, బియ్యంను ఉడికించిన తర్వాత వచ్చినటువంటి గంజిని ఇలాగా మంచిగా గంజిని అంతా ఫిల్టర్ చేసుకున్నామంటే గంజి అంతా నీట్గా వచ్చేస్తుంది కదా. మన ఎవరి హెయిర్కి సరిపడా వాళ్ళంతా ఇది గంజి అనేది రెడీ చేసుకున్న తర్వాత మనం యూజ్ చేసే షాంపూ ఏదైనా సరే తీసుకొని మనకు సరిపడంత షాంపూ అనేది మనము ఇలాగ కలిపేసుకొని మనం స్నానం దీంతో చేసాము అంటే మనకు కండిషనర్ అంటూ ఏమీ అవసరం లేదండి. ఇదే వీటితోనే మన హెయిర్ అనేది చాలా సిల్కీగా, డాండ్రఫ్ కూడా చాలా ఈజీగా పోతుంది, హెయిర్ చాలా సిల్కీగా ఉంటుంది. ఇది ప్రాక్టికల్గా చేసి చూసాను. మన ఇంట్లో ఇలాంటి స్వీట్ బాక్సులు ఖాళీ ఉంటాయి కదా, తొందరపడి వీటిని పడేయకండి, వీటితో కూడా ఒక ఉపయోగం ఉంది. ఇలాగ న్యూస్ పేపర్ తీసుకొని ఆ స్వీట్ బాక్స్కి సరిపడా మనము ఇలాగ సెట్ చేసుకోవాలి. మనం ఇంట్లో ఆయిల్ బాటిల్స్ ఎక్కడంటే అక్కడ కౌంటర్ మీద పెడుతూ ఉంటాము, కిచెన్లో అంతా జిడ్డు పడుతుంటుంది. అలా కాకుండా ఈ బాక్సులు ఇలా సెట్ చేసి పెట్టుకున్నాము, నీట్గా ఉంటుంది. పేపర్కి ఆయిల్ అంటినప్పుడు పేపర్ ఒకటి చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. చాలామందికి వెల్లుల్లి పొట్టు తీయాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అది మనము నెయిల్స్ కట్ చేసుకున్నప్పుడు తీయాలంటే ఇంకా చాలా కష్టంగా ఉంటుంది. అలాంటప్పుడు మనము వెల్లుల్లి పాయలను తీసుకొని ఇలా అన్ని పాయలనంతా ఇలా విడదీసేసేసిన తర్వాత మనం ఈజీగా ఎలా చేసుకోవాలన్నది ఒకసారి చెప్తున్నాను, ఒకసారి ట్రై చేయండి. మనం హాఫ్ కిలో వెల్లుల్లి అయినా సరే అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకునేటప్పుడు ఈజీగా ఇలా చేసుకోవచ్చు. ఇలాగా సపరేట్ చేసుకున్న వాటిని ఒక బాక్స్లోకి కానీ ప్లేట్లోకి కానీ తీసుకుని ఒక స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టి కుక్కర్లో అడుగున కొన్ని వాటర్ వేసిన తర్వాత ఈ ప్లేట్ అనేది మనము పెట్టాలి. పెట్టిన తర్వాత కుక్కర్ని జస్ట్ 2 మినిట్స్ పెట్టాలండి, ఎక్కువసేపు లేకుండా. కుక్కర్ ఆన్ చేసి ఒక్క 2 మినిట్స్ కన్నా మనము ఇలాగ పెట్టేసి స్టవ్ ఆన్ చేసి 2 మినిట్స్ తర్వాత మనము ఆఫ్ చేసాము అంటే ఆ వెల్లుల్లి అనేది వేడి అయ్యేసి ఇలా వస్తుంది. ఇప్పుడు మనకు ఈజీగా వెల్లుల్లిపాయలు అనేటివి ఈజీగా పొట్టు అనేది తీసేసుకోవచ్చు. ఉడికినట్లు కూడా ఏముండదు, ఉడికినట్లుంటే అది కలర్ చేంజ్ అవుతుంది. చూసారా, ఇది వైట్గా సేమ్ కలరే ఉంది. ఇలా చేసామంటే మనము హాఫ్ కిలో కాదు కిలో అయినా వెల్లుల్లి చాలా ఈజీగా పొట్టు తీసేయచ్చు. ఈ వాటర్ వేడవడం వల్ల వెల్లుల్లి కొంచెం వేడయ్యి ఆల్మోస్ట్ సగం కంటే ఎక్కువే పొట్టు అనేది ఓపెన్ అయిపోయి ఉంటుంది అనమాట. మనకు వెల్లుల్లి తీయడం అనేది చాలా ఈజీగా ఉంటుంది. ఇది మాత్రం ఖచ్చితంగా అందరూ ట్రై చేసి చూడొచ్చు. నేను ప్రతిసారి ఇలాగే చేస్తాను. ఎండలో పెట్టైనా మనం చేసుకోవచ్చు. జస్ట్ వెల్లుల్లికి వేడి తగలాలండి. ఎండలో పెట్టైనా సరే మనము ఎండలో కాసేపు పెట్టిన తర్వాత వేడి మీద తీసాము అంటే వెల్లుల్లి పొట్టు అనేది చాలా ఈజీగా అయిపోతుంది. కష్టపడాల్సిన పని అనేది ఉండదు. చూసారా, ఎన్ని వెల్లుల్లి అయినా మనము ఎంత ఈజీగా అనేది తీసేసుకుంటున్నాము. నా వీడియోస్ కన్నా నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోతండి. ఇలాంటి Tips అనేటివి ఇంకా చాలా ఉన్నాయి. మీ ఈ Tips ఎవరికైనా యూస్ఫుల్గా అవుతాయి అనుకుంటే షేర్ చేయండి తప్పకుండా. ఇంకా కిచెన్లో ఈ చిమ్మిని అనేది ఉంటుంది కదా, ఇది క్లీన్ చేయాలంటే చాలా కష్టపడుతూ ఉంటాము, చాలా జిడ్డు పట్టిపోతూ ఉంటుంది. అలా కాకుండా ఉండడం కోసం నేనైతే ఇలా సిల్వర్ ఫాయిల్ అనేది ఉంటుంది కదా, అది స్టిక్ చేసి పెట్టుకున్నాను. ఇది లేకుంటే న్యూస్ పేపర్ అయినా పెట్టుకోవచ్చు. మనం టేప్ వేసి అంటించి పెట్టుకున్నామంటే ఇది మురికి పట్టినప్పుడు అదొక్కటి తీసేసామంటే చాలండి, చాలా కష్టపడాల్సిన అవసరం ఉండదు. చిమ్నీ అనేది ఎప్పటికైనా నీట్గా ఇలా తలతలలాడుతూ ఉంటుంది. ఒక 1 మంత్కి 2 మంత్స్కి ఒకసారి పేపర్స్ అన్నీ రిమూవ్ చేసి మళ్ళీ ఈ కోలిన్ ఉంటుంది కదా, మనము మంచిగా కోలిన్ తీసుకొని ఒకసారి అంతా స్ప్రే చేసి తుడిచాము అంటే ఈజీగా మనం ఎక్కువ పని కష్టపడని అవసరం లేకుండానే నీట్గా క్లీన్ అయిపోతుంది. క్లీన్ చేసిన తర్వాత మళ్ళీ పేపర్లు కానీ సిల్వర్ ఫాయిల్ కానీ స్టిక్ చేసి పెట్టుకున్నామంటే ఈజీ అయిపోతుంది. ఈ టిప్స్లో మీకు ఏ నచ్చినాయో కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. వర్షాకాలంలో ఎంత ఇల్లు తుడిచినా ఒక స్మెల్ అంటూ వస్తుంది కదా, అలాంటి ఇల్లు తుడిచేటప్పుడు ఆ వాటర్లో కొద్దిగా కర్పూరం వేసాము అంటే ఇల్లు అనేది చాలా మంచి స్మెల్ ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. Thanks for watching. Please support me.